నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణంలో ఇటీవల కురుస్తున్న వర్షాల కారణంగా ప్రజలు ఎదుర్కొంటున్న కష్టాలను వ్యక్తిగతంగా తెలుసుకునేందుకు ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి శనివారం పర్యటించారు. రాష్ట్ర ఉర్దూ అకాడమీ చైర్మన్ తాహిర్ బిన్ హమ్దాన్ తో కలిసి వివిధ కాలనీలు, ప్రభుత్వ ఆసుపత్రులను సందర్శించారు. ఆసుపత్రిలో రోగులతో మాట్లాడి అవసరమైన మౌలిక సదుపాయాలపై అధికారులతో సమీక్ష నిర్వహించారు. పైకప్పు చొచ్చుకు రావటం నివారించేందుకు నలభై లక్షల బడ్జెట్తో రేకులు ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు. అనిల్ టాకీ సమీపంలోని కల్వర్టు మరమ్మతులు తక్షణమే పూర్తి చేయాలని మున్సిపల్ అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. మున్సిపల్ సిబ్బందితో సమావేశంలో పట్టణ అభివృద్ధిపై స్పష్టమైన మార్గదర్శకాలు ఇచ్చారు. పాఠశాలల్లో ఇరవై రెండు కోట్ల రూపాయలతో టాయిలెట్స్ నిర్మించడాన్ని తెలిపారు. మున్సిపల్ పన్నుల వసూలు పారదర్శకంగా జరగాలని, కొత్త ఇండ్ల అసైన్మెంట్ సర్వే కొనసాగుతోందని చెప్పారు. ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను సబ్ కలెక్టర్ లేదా మున్సిపల్ కమిషనర్ దృష్టికి తీసుకురావాలని సూచించారు. అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే తాను స్వయంగా జోక్యం చేసుకుంటానని హామీ ఇచ్చారు.
గత టెన్ ఇయర్స్ నుంచి చదువుకున్న విద్యార్థులకు కనీసం జాబు లేకుండా బాధపడుతూ ఉంటే రిజర్వేషన్ ప్రకారం ఎస్సీ ఎస్టీ బీసీ రిజర్వేషన్ ప్రకారం మున్సిపాలిటీస్ కానీ ఎక్కడైనా ఎనీ ఆఫీసర్స్ అక్కడ అవకాశం ఉన్న ఆఫీసర్లను బట్టి మరి వారు ఒక సిక్స్టీ థౌజండ్ మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అరవై వేలని విద్యార్థులని చదువుకున్న ఇంటెలిజెన్స్ను మనం అపాయింట్మెంట్ చేసుకున్నాం. దాంట్లో భాగమే ఇప్పుడు బహుశా సెవెంటీన్ వచ్చిందా మనకు కొత్తగా మన మున్సిపాలిటీలో బోధన్ మున్సిపాలిటీలో అసెస్మెంట్ చేసుకోవటానికి ఎక్కడైతే హౌజెస్ ఉన్నాయో, ఇండ్లు ఉన్నాయో మన ఆ ఇంట్లో వాళ్ళకు మంచి చెడు చూసుకోవటానికి ఎక్కడైతే మనం అన్నీ పెరిగినాయి, అన్నీ ఫ్రీగా ఉన్నాయి కాబట్టి వాళ్ళకు కూడా సాలరీస్ కావాలి. ట్యాక్సులు కలెక్షన్ చేసుకోవటానికి ఎక్కడ కూడా వ్యత్యాసం ఉండొద్దని సర్వే చేస్తూ ఉన్నాం. ఆ సర్వేలో కొన్ని డిఫరెన్స్ వస్తూ ఉన్నాయి. తప్పనిసరిగా నా బోధన్ పట్టణ ప్రజలకు వచ్చిన వాళ్ళకు సహకరించండి.
లేకుంటే ఎవరో వస్తే మళ్ళీ పెనాల్టీస్ వస్తారు. కాబట్టి ఇప్పుడు అయినంత మట్టుకు ఏదైనా ఇబ్బంది ఉంటే కమిషనర్ కావాలంటే వారిని కలండి. అంతకంటే ఎక్కువ ప్రాబ్లం ఉంటే సబ్ కలెక్టర్ కానివ్వండి, నన్ను కలవండి, పరిష్కరిస్తాం. కానీ कोई भी हो तो अगर वो लोग आए तो नहीं वैसा कैसा आते ऐसा कैसा आते, वो चलने का नहीं है। म्यूनसिपालिटी अपने को सब देखने वाले हैं, ड्रेन्स निकालने वाले हैं, करंट देने वाले हैं, पानी देने वाले हैं, सब क्लियर करने वाले हैं। वो लोग भी हम गवर्नमेंट सरकार ड्यूटी लगाए, एक घर कितने स्क्वायर फीट से वो मेजरमेंट करना बोल के है। उस वास्ते सबको डाले ఫిఫ్టీన్ డేస్ వన్ మంత్లో వాళ్ళన్నీ సర్వేలు చేస్తున్నారు, వాళ్ళకి సహకరించాలని చెప్తూ, అదేవిధంగా నాకు సంతోషం ఏమనిపిస్తున్నదంటే ఓల్డ్ హౌసెస్ తీసేసుకుంటే కొత్తగా కడతా ఉన్నారు, చాలా సంతోషం. నేను ఇంత కన్స్ట్రక్షన్ అనుకోలేదు, చాలానే కొత్తగా వస్తున్నాయి కదా హౌజెస్, పాత తీసి కొత్తగా కడుతున్నారు కదా, నాకు బాగా అనిపి అవన్నీ కొత్త అని అన్నీ రికార్డ్ చేయవే, కొత్తగా కట్టినందుకు నాకు సంతోషం అనిపిస్తూ ఉంది. కట్టండి, ఇంకా మనం ఏదైనా ఫ్యాక్టరీలు తెచ్చుకుందాం, మన పిల్లలకు ఉద్యోగాలు ఎట్టట్టు ప్రయత్నం చేద్దాం, కానీ సిస్టంలో ఇబ్బంది పెట్టద్దు పెట్టద్దని నేను అందుకొరకు ఇంత వర్షం ఉన్నా వచ్చినాను. అక్కడ అంతా వెంకటేశ్వర కాలనీ నీళ్ళు ఆగుతున్నాయంటే మీ కమిషనరు ఇంజనీర్లు కలిసి ఆ డ్రైన్ తీసేశారు, సంతోషం. అదేవిధంగా హాస్పిటల్కి పోయాం, ఏదైతే లీకేజెస్ ఉన్నాయో మొత్తం ముప్పై ఐదు నలభై లక్షలతో పైన అంతా సెట్ చేసేస్తూ ఉన్నాం. అది తప్పనిసరిగా చేద్దాం. ఉర్దూ గారు కూడా గత పది సంవత్సరాల నుంచి అక్కడ ఏం కొన్నట్టున్నారు, ఏం ఫంక్షన్ కరే కుచ్ ఫంక్షనా ఉర్దూ గారు వాళ్ళే కరే.